Hi friends, welcome to my channel. ఈరోజటి video చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కేదార్ అఖిలాండేశ్వరి గారి కాళ్ళు పట్టుకొని మరి మాధురి నిజాయితీని నిరూపించాడు కదా. ఇక దాంతో అందరూ కేదార్ని చూసి ఇంప్రెస్ అయిపోతారు. ఇక ఇలా అంటూ ఉంటుంది అఖిలాండేశ్వరి కేదార్ని, నీ ఆత్మాభిమానం కూడా పక్కన పెట్టి నీకు ఏం కాని ఈ కుటుంబం కోసం మా కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడావు, అప్పుడే నువ్వు మా దృష్టిలో 10 మెట్లు పైకి వెళ్ళిపోయావు అని అంటూ ఉంటుంది అఖిలాండేశ్వరి కేదార్ని. ఇక కేదార్, అదేంటి అలా అంటున్నారు, ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మాధురి నా చెల్లెలు, ఇక మాధురి ఎవరి ముందు మాట పడనివ్వను, మాధురికి ఏదైనా కష్టం వస్తుంది అంటే నేను అడ్డుగా నిలబడతాను, నా కుటుంబం పరువుని నేను కాపాడుతాను అని కేదార్ అంటూ ఉండగా, ఇక అవును మీరిద్దరూ అండగా ఉండగా ఈ కుటుంబానికి ఏమవుతుంది, ఏమీ కాదు అని అఖిలాండేశ్వరి కూడా అంటూ ఉంటుంది. ఇక ఇంకా ఇలా అంటూ ఉంటుంది, ఇక టైంకి ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని అఖిలాండేశ్వరి అంటూ ఉండగా భవానీ అక్క అని అంటుంది. ఏంటి ఇంకా ఈ అమ్మాయి పైన నీకేమైనా అనుమానాలు ఉన్నాయా అని అడుగుతూ ఉండగా, లేదక్క అలాంటిదేం లేదు అని భవానీ అనేస్తుంది. మరి వెళ్దాం పదండి, టైంకి ఎంగేజ్మెంట్ జరగాలి కదా అని అఖిలాండేశ్వరి అనగానే అందరూ ఒక్కొక్కరిగా లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక యువరాజ్ని సుధాకర్ గట్టిగా లాక్కొని రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ పైన పడేసి తన బెల్ట్ తీసి యువరాజ్ని కొడుతూ ఉంటాడు సుధాకర్. ఇక ఏం చేసావురా నువ్వు, ఏం చేసావు నువ్వు, నీ చెల్ల జీవితాన్ని నువ్వు నాశనం చేయాలి అనుకున్నావా అని కొడుతూ ఉంటాడు యువరాజ్ని సుధాకర్. ఇక అదే టైంలో వైజయంతి నిషిక ఇద్దరు రూమ్లోకి వస్తారు. వైజయంతి సుధాకర్ని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటుంది, కానీ సుధాకర్ ఆగకుండా యువరాజ్ని చితకా బాధేస్తూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు, ఏంటి మా ఆయన్ని ఎందుకు కొడుతున్నారు, ఆయన ఏం తప్పు చేశాడు అని అడుగుతూ ఉంటుంది నిషిక. చెప్పరా చెప్పు, నీ కన్న తల్లి అడుగుతుంది, నీతో 3 మూళ్ళు వేయించుకొని నీతో 100 ఏళ్ళు బ్రతకాల్సిన భార్య అడుగుతుంది, నువ్వేం తప్పు చేశావని చెప్పు చెప్పు అని సుధాకర్ గట్టిగా అంటూ ఉంటాడు యువరాజ్ని. ఇక నువ్వే రూమ్లోకి తీసుకొచ్చావు, నువ్వే కొట్టావు, నువ్వే చెప్పు చెప్పు అని అరుస్తున్నావు, ఏంటి నానా అని యువరాజ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంట్రా నేను చెప్పాలా, నువ్వేం తప్పు చేసావో నీకు తెలీదా అని అంటుండగా, లేదు నేనేం తప్పు చేయలేదు అని యువరాజ్ అంటూ ఉంటాడు. చేయలేదా, నువ్వే తప్పు చేయలేదా అని సుధాకర్ చాలా కోపంగా మాట్లాడుతూ ఉండగా, లేదు ఏం చేయలేదు నేను అని యువరాజ్ యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు వైజయంతి, ఏమైందండి, ఏమైంది, అబ్బోడిని ఎందుకు ఇంతలా కొడుతున్నారు, నువ్వు చెప్పు అని వైజయంతి సుధాకర్ని అడుగుతుండగా, ఏం చేయమంటావే, ఏం చెప్పమంటావు, మన కూతురు నలుగురిలో నవ్వుల పాలు కావడానికి, దాని మెడలో తాళి కట్టడానికి, దాన్ని చంపడానికి వచ్చిన భరత్ని ఇంట్లోకి వీడే తీసుకొచ్చాడు, వీడే నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నాడని చెప్పనా, ఏం చెప్పమంటావు అని సుధాకర్ కోపంగా వైజయంతిని అంటూ ఉండగా నిషిక వైజయంతి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక యువరాజ్ కూడా వాళ్ళ నాన్నకి నిజం తెలిసిపోయిందని కంగారు పడుతూ ఉంటాడు. వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, లేదు నేను నమ్మను అని అంటూ ఉండగా ఇక సుధాకర్ మళ్ళీ నమ్మదంట్రా, చెప్పరా చెప్పు, నువ్వు కాదా వాణ్ణి లోపలికి తీసుకొచ్చింది, అసలేం చేస్తున్నావురా, నీ చెల్లెలు జీవితాన్ని నువ్వు నాశనం చేయాలి అనుకున్నావా, నువ్వు నీ చెల్లెలు జీవితాన్ని నాశనం చేయాలి అనుకుంటే ఆ కేదార్ గాడేమో దాన్ని జీవితాన్ని నిలబెట్టాడు, అసలు మాధురికి అన్న నువ్వా వాడా అన్న డౌట్ వస్తుంది నాకు, నువ్వేమో జీవితాన్ని నాశనం చేయాలి అనుకుంటుంటే వాడేమో జీవితాన్ని నిలబెడుతున్నాడు, సొంత వాళ్ళు మీరు అనుకోవాలా వాళ్ళు అనుకోవాలా అని అంటూ ఉంటాడు సుధాకర్. ఇక వైజయంతి యువరాజ్ పక్కన కూర్చొని, ఏంటి అబ్బాయా ఇది నిజమా మీ నాన్న అనేది అని అంటూ ఉండగా, లేదమ్మా నేనేం చేశాను, వాడు నా కాళ్ళపై పడి మరి నేను మాధురిని మనసారా క్షమించమని అడగాలి, లేదంటే నేను బ్రతకలేను అని ఏడుస్తే అప్పుడు జాలిపడి వాణ్ణి లోపలికి పంపించాను, అంతే, నా చెల్లెలి జీవితాన్ని నేనెందుకు నాశనం చేయాలనుకుంటానమ్మా అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక వైజయంతి, విన్నావా విన్నావా వాడేమంటున్నాడో, నా కొడుకు మంచి మనసు నీకు అర్థమైందా అని వైజయంతి అంటూ ఉంటుంది సుధాకర్ని. ఇక మళ్ళీ యువరాజ్ చేతులు పట్టుకొని మరి క్షమించబ్బోడా, నిన్ను అపార్థం చేసుకున్నాను అని వైజయంతి అంటుండగా, నువ్వు అర్థం చేసుకున్నావమ్మా అదే చాలు అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక చాలు ఆపండి అని వైజయంతి అంటుండగా నిషిక, ఇంత చిన్నదానికి మా ఆయన్ని కొడతారా అని యువరాజ్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక సుధాకర్, అసలు ఏంటి యువరాజ్ మోసాన్ని మీరెవరూ గ్రహించట్లేదు, ఆ కేదార్ గాని ప్రేమని కూడా మీరు నమ్మట్లేదు, ఏం చేయాలి దేవుడా, దేవుడు నన్ను ఎప్పటికీ కూడా క్షమించడు కావచ్చు అని సుధాకర్ మనసులో మదన పడిపోతూ ఉంటాడు. ఇక జగదాత్రి కేదార్కి కట్టు కడుతూ ఉంటుంది. ఇక పర్లేదా అని అడుగుతూ ఉండగా పర్లేదు అని కేదార్ అంటూ ఉంటాడు. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి, thank you thank you Kedar, నువ్వు ఇదంతా చేయడం వల్ల ఈరోజు నా చెల్లి ఎంగేజ్మెంట్ జరుగుతుంది, నీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, నీ ప్రాణాలకి తెగించి మరీ నా చెల్లిని కాపాడావు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఇది కేదార్ కుటుంబం వదిన, ఈ కుటుంబం పరువుని కాపాడడానికి కేదార్ ఏదైనా చేస్తాడు, ప్రాణాలైనా ఇస్తాడు అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కౌశికి దాత్రిని చూస్తూ మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు అసలు. ఒకసారి బాగా అర్థమైనట్టు దగ్గరి వాళ్ళలాగా అనిపిస్తారు, మరొకసారేమో చాలా దూరంగా ఎన్నో విషయాలు దాచిపెడుతున్నట్టు అనిపిస్తారు అని కౌశికి అంటూ ఉండగా, ఇక నా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ముందు నిలబడతాం వదిన, అంతే మా ప్రవృత్తి అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇక పర్లేదా కేదార్ అని కౌశికి అడుగుతుండగా పర్లేదక్క వెళ్దాం పదా అని అంటూ అందరూ స్టేజ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక కౌశికి మాధురిని పైకి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పక్క పక్కన కూర్చుంటారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఎంగేజ్మెంట్ టైం వచ్చేస్తుంది. రింగ్స్ మార్చుకోమని పంతులు గారు అంటూ ఉండగా ఇక చెయ్యి ఇయ్యమని అతను అడుగుతూ ఉంటాడు మాధురిని. ఇక తను ఆనందంగా చెయ్యి అందిస్తూ ఉండగా ఆగరా అని భవానీ అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది వదిన, అలా ఎందుకు ఆగమన్నారు అని అంటూ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది వైజయంతి. అబ్బబ్బా ఏమీ తెలియనట్టే మాట్లాడుతున్నారే, ఎంగేజ్కి ముందు ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇస్తానన్నారు కదా, మరి ఆ విషయమే మాట్లాడకుండా ఎంగేజ్మెంట్ జరిపిస్తున్నారే, ఆ ల్యాండ్ మీరు తర్వాత అమ్ముకొని పెళ్ళి ఏ విధంగా అయినా జరిపిద్దామని అనుకుంటున్నారా అని భవానీ అనగానే అఖిలాండేశ్వరి కోపంగా ఇలా అనేస్తుంది. భవానీ అని అరుస్తుంది. కాదక్క అని భవానీ అంటూ ఉంటుంది. ఏంటి ఎక్కడ ఏం మాట్లాడాలో నీకు తెలీదా? నాలుగు గోడల నలుగురి మధ్యలో మాట్లాడాల్సింది ఇంతమంది మధ్యలో మాట్లాడతావా నువ్వు అని అఖిలాండేశ్వరి భవానీని తిడుతుండగా భవానీ ఎప్పుడైనా అదే మ్యాటర్ కదక్కా అని అనేస్తుంది. ఇక పర్లేదు అఖిలాండేశ్వరి గారు, ఆ ఎంగేజ్మెంట్ ముందే ల్యాండ్ పేపర్స్ ఇస్తామన్నది మేమే కదా అని కౌశికి అంటూ ఉంటుంది. ఇప్పుడే తీసుకొస్తాను అని సుధాకర్ కౌశికి రూమ్లోకి వెళ్ళి అంతా వెతుకుతూ ఉంటాడు. ఇక సుధాకర్ రావడం లేట్ అయ్యేసరికి అందరిలో అనుమానాలు పెరిగిపోతూ ఉంటాయి. ఇక నిషిక మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. లేదు వదిన, నన్ను దాటుకొని మీరు ఎంగేజ్మెంట్ ఎలా జరిపిస్తారో నేను చూస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే రాత్రి కౌశికి రూమ్కి వెళ్ళి ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ని నిషిక మాయం చేసేస్తుంది. ఇక సుధాకర్ వచ్చి అందరి ముందు నిలబడగానే వైజయంతి, ఏంటి అయ్యా ఇది, ల్యాండ్ డాక్యుమెంట్స్ తీసుకురావడానికి ఇంతసేపా అని వైజయంతి అడుగుతుండగా కౌశికి ల్యాండ్ డాక్యుమెంట్స్ లేవమ్మా అని అనేస్తాడు. ఇక నిషిక సంతోషపడుతుండగా భవానీ క్లాప్స్ కొడుతూ అబ్బబ్బా ఏం మాటలు దాటేయడం, ఏమి కథలు పడడం, అబ్బబ్బో ఇటువంటి ఇంటి నుండి కోడల్ని తీసుకురావడం నాకు అస్సలు ఇష్టం లేదు, మీరు కావాలనే నాటకాలు ఆడుతున్నారు, పేరు పెద్ద ఊరు దిబ్బ అన్నట్టుంది మీ వ్యవహారం అని అంటూ ఉంటుంది భవానీ. ఇక వెంటనే కౌశికి ల్యాండ్ డాక్యుమెంట్స్ కనిపించట్లేదు అన్నామే తప్ప పోయాయి అని మేము చెప్పట్లేదు కదా. 5 మినిట్స్లో నేను వెళ్ళి ల్యాండ్ డాక్యుమెంట్స్ తీసుకొస్తాను అని కౌశికి అంటూ ఉంటుంది. ఏమండి అఖిలాండేశ్వరి గారు అని కౌశికి అనగానే, సంబంధం కలుపుకుందామని ఇక్కడి దాకా వచ్చాము, ఇంకొక 2 అడుగులు వేయలేమా, వెళ్ళు కౌశికి నువ్వు అని అఖిలాండేశ్వరి అనేస్తుంది. ఇక కౌశికి వెళ్తూ ఉండగా జగదాత్రి కూడా కౌశికిని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక నిషిక మనసులో ఇప్పటికిప్పుడు ల్యాండ్ డాక్యుమెంట్స్ ఎలా తీసుకొస్తారు వీళ్ళు అని అనుకుంటూ మనసులో ఫేక్ డాక్యుమెంట్స్ ఏమైనా ఇచ్చి పెళ్లి జరిపిస్తారా వీళ్ళు అని మనసులో అనుకుంటూ వాళ్ళిద్దరినే నిషిక కూడా ఫాలో అవుతూ ఉంటుంది. ఇక కౌశికి జగదాత్రి ఇద్దరు రూమ్లోకి వెళ్ళి ముసిముసిగా నవ్వుతూ అక్కడ కబ్బోర్డ్ వెనకాల చాలా చిన్న ప్లేస్లో దాచిన డాక్యుమెంట్స్, అదే ఒరిజినల్ ల్యాండ్ డాక్యుమెంట్స్ని జగదాత్రి తీస్తుంది. ఇదిగో వదిన అని డాక్యుమెంట్స్ ఇస్తారు. ఇక ఒకరినొకరు ఐఫై ఇచ్చుకుంటారు. ఇక ఇదంతా చూస్తున్న నిషిక లోపలికి వచ్చేసి ఏంటి మీరేం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది నిషిక. ఏంటి ఇంతకు ముందు నుంచి ఆ తలుపు సందులో నుంచి చూస్తున్నావు కదా, అర్థం కాలేదా నీకు అని జగదాత్రి చాలా ఎగతాళిగా అడుగుతూ ఉంటుంది. నేనేం చూశాను, నేనేం చూడలేదు అని అంటూ ఉంటుంది నిషిక. ఏం చూడలేదంట, అర్థమయ్యేలా మొత్తం చెప్పు దాత్రి అని కౌశికి అనేస్తుంది. ఇక రాత్రి జరిగిన విషయం దాత్రి వివరిస్తూ ఉంటుంది. దాత్రి ఇలా అంటూ ఉంటుంది కౌశికితో నైట్ టైంలో, వదిన ల్యాండ్ డాక్యుమెంట్స్ ఎవరైనా మాయం చేసేస్తారు ఎంగేజ్మెంట్ ఆపడానికి, అందుకని డూప్లికేట్ డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టేసి ఒరిజినల్ డాక్యుమెంట్స్ వేరే దగ్గర పెడదాం అని వాళ్ళు వేసిన ఐడియా అంతా వివరిస్తూ ఉంటుంది దాత్రి. ఇక ఇలా అంటూ ఉంటుంది, అసలు డూప్లికేట్ డాక్యుమెంట్స్ తీస్తే ఎవరి బుద్ధి ఎటువంటిదో తెలుస్తుంది వదిన అని దాత్రి కూడా అంటూ ఉంటుంది. ఇక కంగారు పడుతున్న నిషికాని చూస్తూ ఏంటి డూప్లికేట్ డాక్యుమెంట్స్ నువ్వే తీసావా అని కౌశికి అడుగుతూ ఉంటుంది. నాకేమవసరం, నేనెందుకు తీస్తాను అని పైకి అంటూనే, చిచి నా బతుకు, డూప్లికేట్ డాక్యుమెంట్స్ తీసి నేనేదో పెద్ద పని చేశాను, విజయం సాధించాను అని పొద్దటి నుండి పొంగిపోతున్నానా నా బతుకు అని నిషిక మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఇక నువ్వైతే తీయలేదు కదా అని అంటూ కౌశికి వెళ్ళిపోగానే ఇక దాత్రి నిషిక దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఆ డాక్యుమెంట్స్ తీయకూడదనే నేను దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఒకవేళ నువ్వు ఆ డాక్యుమెంట్స్ కనుక తీసి ఉంటే అదే వదినకి తెలిస్తే అదే నీకు ఇంట్లో చివరి రోజు అవుతుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక నేను తీయలేదు అంటే తీసానంటున్నావేంటి, నిషిక చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక జగదాత్రి చేసేది లేక అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇలా అంటూ ఉంటుంది నిషిక, నువ్వు నా పైన ఎప్పటికీ గెలుస్తూనే ఉండాలి, అప్పుడే నువ్వు ఇంట్లో ఉంటావు. కానీ నేను ఒక్కసారి గెలిస్తే చాలు ఈ ఇంటి గుమ్మాన్ని నువ్వు జన్మలో తొక్కనివ్వను అని నిషిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మినిస్టర్ కేసుని జగదాత్రి ఎలా సాల్వ్ చేయనుంది? విజయ్ని పట్టుకొని ఒరిజినల్ హార్డ్ డిస్క్ని సంపాదించనుందా? కౌశికి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ నిషికానే తీసింది అని కనుక్కోగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.